అందరికీ ఈరోజు వీడియో సింపుల్గా strawberryjuice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ జ్యూస్ చేసుకోవడానికి జస్ట్ 3 ఇంగ్రీడియంట్సే సరిపోతుంది. అండ్ ఈ జ్యూస్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమంటే స్ట్రాబెరీస్ తీసుకోవాలి. స్ట్రాబెరీస్ పైన లీవ్స్ తీసేసి నీట్గా క్లీన్ చేసుకోండి. నేనైతే 40 స్ట్రాబెరీస్ తీసుకున్నాను. 40 స్ట్రాబెరీస్కి నేను ఒక 10 డేట్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ చిల్డ్ మిల్క్ తీసుకున్నాను. తీసుకునే స్ట్రాబెరీస్ బాగా స్వీట్నెస్గా ఉన్నాయనుకోండి, డేట్స్ 10 సరిపోతుంది. ఒకవేళ బాగా పుల్లగా ఉన్నాయనుకోండి, డేట్స్తో పాటు మీరు కొంచెం పటిక బెల్లం కూడా యాడ్ చేసుకోండి. మరీ పుల్లగా ఉంటే పిల్లలు తాగలేరు కదా. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో స్ట్రాబెరీస్, డేట్స్, ఈ మనం తీసుకున్న హాఫ్ లీటర్ మిల్క్ మొత్తం పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా బ్లెండ్ చేసేసుకోండి. నేనైతే ఈ జ్యూస్ చేసుకోవడానికి బఫెలో మిల్క్ తీసుకున్నాను. ఒకవేళ డైట్ చేసే వాళ్ళైతే కోకోనట్ మిల్క్ అన్నా తీసుకోండి, లేదంటే బాదం మిల్క్ అన్నా తీసుకోండి. చెప్పే కదా, స్ట్రాబెరీస్ బాగా పుల్లగా ఉన్నట్టయితే పటిక బెల్లం యాడ్ చేసుకోండి డేట్స్తో పాటు. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయడం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్ పర్సనలైజ్డ్ నన్ను అని 3 ఆప్షన్స్ చూపించిద్ది. ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి.